నమస్కారం అండి. రేపు పదిహేడు సెప్టెంబర్ రోజు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ programme, healthy women empowered family. ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే అభివృద్ధి చెందిన భారత నిర్మాణం సిద్ధమవుతుంది. అతివ ఆరోగ్యమస్తు. ఈ ప్రోగ్రామ్ని రేపు ఉదయము ఎనిమిది గంటల నుండి రెండు గంటల వరకు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వికారాబాద్లో మన గౌరవ స్పీకర్ గారు లాంచ్ చేయబోతున్నారు. అందరూ కూడా మహిళలందరూ, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏడు స్పెషలిస్ట్ డాక్టర్లతో మహిళలకు రక్త పరీక్షలు, ఎగ్జామిన్ హెల్త్ హెల్త్ చెకప్ చేయబడుతుంది. అన్ని రకాల రక్త పరీక్షలు చేయబడతాయి. అన్ని రకాల మందులు, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మందులు కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్ని రకాల మందులు అందజేయబడతాయి. ఈ రేపు మహిళలందరికీ కూడా చిన్నపిల్లల డాక్టర్తోని, గైనకాలజిస్ట్తోని, ప్రెగ్నెంట్ డాక్టర్తోని, జనరల్ మెడిసిన్ డాక్టర్తోని, చర్మ వ్యాధులు డెర్మటాలజీ డాక్టర్తోని, సైకియాట్రీ డాక్టర్తోని, పండ్ల డాక్టర్తోని పరీక్షలు చేయబడతాయి. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాను.